Hi hello everyone. అప్పుడప్పుడు రొటీన్కు భిన్నంగా గడుపుతూ ఉంటే ఆ కిక్కు వేరుగా ఉంటుందండి. మా అపార్ట్మెంట్లో వినాయక నిమజ్జనం రోజున హోమాలు పూర్ణాహుతి అయ్యి అలా స్వామికి ఉద్వాసన చెప్పిన తరువాత అక్కడే ఆడవాళ్లందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారో మీరు చూడాలనుకుంటున్నారా? ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు మా అందరికీ కిందనే ఉంటుంది. సో ఇంట్లో కిచెన్లో పనేమీ ఉండదు కాబట్టి ఇలా అల్లరి అల్లరిగా పాటలన్నీ పాడేస్తూ ఎంత ఎంజాయ్ చేశామో మీరు చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, పదండి రకరకాల పాటలు మీరు విందురు కానీ.
కాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగింది, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే అన్నదంతా విన్నాలే, ఇంతకన్నా నీకు నాకు ఏమి కావాలి? మాస్టారు మాస్టారు నా మనసును దోచారు, అద్దంలా కనిపించే నా మనసుకు నచ్చారు, మాస్టారు మాస్టారు నా మనసుకు నచ్చారు.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ మా ఇల్లు వేళ ఎన్ని రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
కృష్ణార్పణం.
ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం, మాటే మంత్రము మనసే బంధము.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. With dance, with dance.
బోల శుభ శ్యామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్.
అబ్బవేశావే బంధం మంగమ్మ నువ్వు గుర్తుతుంటే అందం.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో, ఎవరికో పొందుకో, ఎందుకో ఏ విందుకో, ఎవరికో పొందుకో, మంచు కురిసే వేళలో.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
అది డింగ్ డాంగ్ స్టార్ట్ అమ్మా దాన్ని. డింగ్ డాంగ్ స్టార్ట్.
14 వయసనగానే.
ఓ మంచి సంగతి బయటికి రాదేలా, అతడిని చూస్తే రెప్పలు వాలిపోయే.
శ్రీనివాస్ గారు ఎక్కడున్నారో ఒకసారి వస్తే మనసులో మాట చెప్తారట సునీత.
చెప్పండి, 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 చెప్పండి.
నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ పదవి. यारी रे यारी रे धूम मचा के नाचे रे, चले संग संग ले ले दुनिया के रंग, हो जा रंगीला रे, रंग रंग रंगीला रे. दिल मेरा तड़पे तेरे लिए, गुस्सा तेरा वल्ला वल्ला, नखरे तेरे हो हो हो. Love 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 love, तुमसे लव हुआ.
వాహ్ వాహ్ రామ్జీ, వాహ్ వాహ్ రామ్జీ. అయిపోయిందా?
అవలేదు, అవలేదు.
ఇటు వేసేయండి మైక్.
వాల్మీకి కోకిల పాడింది గీతం, వాల్మీకి కోకిల పాడింది గీతం, లేవయ్య శ్రీరామ సుప్రభాతం. వాల్మీకి కోకిల పాడింది గీతం, లేవయ్య శ్రీరామ సుప్రభాతం. కౌసల్య సుప్రజ రామ, కౌసల్య సుప్రజ రామ, పిలిచెను హనుమా అదిగో వినుమా, పిలిచెను హనుమా అదిగో వినుమా, వాల్మీకి కోకిల పాడింది గీతం, లేవయ్య శ్రీరామ సుప్రభాతం.
చాలా బాగా పాడారు.
నీడలో
నా జాబిల్లి మంచమేసి ఉంచినాను జాబిల్లి. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
అందుకే పారిపోయారు అక్కడ అందరూ.
నిద్ర లేచింది, నిద్ర లేచింది, నిద్ర లేచింది.
ఎప్పుడో చెప్పెను వేమన గారు, అప్పుడే చెప్పెను వేమన గారు, ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మా, ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మ, విసన్న చెప్పిన వేదం ఇది. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. చట్టసభలలో సీట్ల కోసం ఎక్కడ కొడితే కోటలు చేసి ఢిల్లీ సభలో, ఢిల్లీ సభలో
పీఠం
లెక్చర్లు ఎన్నో తెంచారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి పువ్వులో మూగ భాషలో.
అయిపోయిందా పాట?
पैसे वाले देखते रह जाएंगे।
అయిపోయింది.
मंजिल मंजिल.
స్వామి మేలుకోవయ్యా, తమకే తేజ కిరణమే శరణ నరును
బాబా నిద్ర లేవయ్యా.
లేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా.
सपनों की शहनाई से दिलों को पुकारे, प्यारे प्यारे.
పిలువకనే తేనెల్ల గోదావరి, వెన్నెల్ల గోదావరి, ఆ యమునా తీరం సంధ్యారాగం. నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో, యమునా తీరం సంధ్యారాగం.
महबूब क़यामत होगी आज रुसवा तेरी गलियों में मोहब्बत होगी।